ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మాకు ఏది కోరుకుంటే అది వెంటనే జరగడానికి ఏదైనా ఉపాయం ఉందా, మాకు ఏదైనా నెంబర్ చెప్పండి అని చాలామంది అడిగారు. ఈరోజు అద్భుతమైన మీకు రెండు దైవిక నెంబర్ చెప్తాను. మీరు మనసులో తలుచుకోండి. మీరు ఏది కోరుకుంటే అది వెంటనే జరగడానికి మార్గాలు తెలుస్తాయి. అద్భుతం చూస్తారు. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. మనం నిత్య జీవితంలో ఏదైనా సరే మన మనసుని ప్రేరేపించినప్పుడు ఆ ప్రేరణాశక్తి ప్రాకృతికమైన శక్తితో మిళితమైనప్పుడు ఖచ్చితంగా పనవుతుంది. ఈరోజు ఈ అద్భుతమైన దైవిక నెంబర్స్ గురించి తెలుసుకుందాం. మీరు ఈ నెంబర్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఈ నెంబర్స్ని మీరు మనసులో ఐదు నిమిషాలు తలుచుకోవాలి. అంటే ఒక్కొక్క నెంబర్ని ఐదు నిమిషాలు. ఈ దైవిక నెంబర్లు మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని తర్వాత ఈ నెంబర్ని తలుచుకోండి. మీ మనసులో ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరిక నెరవేరేంత వరకు ప్రతిరోజు తలుచుకోవచ్చు. ఇప్పుడు మనకు అనుమానం ఉంటుంది, గురువుగారు మాకు డబ్బులు కావాలి, వస్తువులు కావాలి, సహాయం కావాలి, ఇలా అన్నిటికీ కోరుకోవచ్చా అని అనుమానం వస్తుంది. మీకు నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు, గురువుగారు మాకు నోటిఫికేషన్ రావడం లేదు, సబ్స్క్రైబ్ చేశాము, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకున్నాము, మాకు నోటిఫికేషన్ రావడం లేదు గురువుగారు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. youtube అల్గారిథం అంటే ఏదైతే youtube ఉంటుందో దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, అది పర్సంటేజ్ వైజ్గా పంపిస్తూ ఉంటుంది. మనం ఒక్కొక్కసారి అంతకుముందు మన ఛానల్ హ్యాక్ కాకముందు చాలామందికి వచ్చేవి. హ్యాక్ అయిన దగ్గర నుంచి అల్గారిథంలో మార్పులు వచ్చాయి. దానివల్ల మనం ఏదైతే పెడుతున్నామో కొంతమందికి మాత్రమే నోటిఫికేషన్లో వెళ్తుంది. మీరు పూర్వంలో అంతకుముందు చాలామందికి షేర్ చేసేవారు, వాట్సాప్లో చాలామంది చూసేవారు. మీరు షేర్ చేయండి, పాత మిత్రులకి రాకపోతే మీరు షేర్ చేస్తూ ఉండండి, మళ్ళీ అల్గారిథం ఆటోమేటిక్గా మనకి రూట్ అవుతుంది. అలాగే ఏదైనా సరే ఉపాయాలు చేస్తున్నప్పుడు మీకు కొన్ని అనుమానాలు ఉంటాయి. గురువుగారు మాకు ఇది ఇలా చేయవచ్చా చేయకూడదా, ఇలాగే ఎందుకు చేయాలి అని అనుమానాలు కొన్ని ఉంటాయి. మీరు వీడియో పూర్తిగా చూసారనుకోండి, మీ అనుమానాలకి సమాధానం ఈజీగా దొరుకుతుంది. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ వీడియో ఏదైతే మనం ఈ ఉపాయం చేస్తున్నామో ఈ వీడియోలో ఈ ఉపాయం ఎందుకు చెయ్యాలి, ఎవరు చేయాలి పర్టికులర్గా చెప్తూ ఉంటాను ఒకటికి రెండు సార్లు. కొంతమందికి బోరుగాను చిరాకు కూడా అనిపిస్తుంది. అలాంటి వారు వీడియోలు చూడకపోయినా ఇబ్బంది ఏమీ లేదు. మీరు తెలుసుకోవాలనుకునే వారు మాత్రమే ప్రయత్నించేయండి. మీకు డబ్బులు అవసరమైనవి, అంటే సడన్గా మీకు డబ్బులు అవసరం అవసరమయ్యాయి, మీ దగ్గర డబ్బులు లేవు. మీ మిత్రుడు కానీ ఎవరైనా సరే ఏదో ఒక రూపంలో ఆ సమయానికి డబ్బులు సహాయం చేయడానికి ఈ నెంబర్ మీకు ఉపయోగపడుతుంది. అంటే డబ్బులు అవసరం వచ్చినప్పుడు ఏదో ఒక రూపంలో డబ్బులు మీకు లభిస్తాయి. అలాగే ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళారు, ఆ పని త్వరగా పూర్తవ్వాలి. మీరు అనుకున్న టయానికి పని పూర్తవడం లేదు. మీరు ఈ నెంబర్ ప్రాక్టీస్ చేసి వెళ్ళడం వల్ల ఆ పని పూర్తవుతుంది. అలాగే ఉద్యోగానికి సంబంధించి మీరు ఫోన్ కాల్స్ కోసం ఎదురు చూస్తున్నారు. అంటే ఇంటర్వ్యూకి వెళ్ళారు, ఇంటర్వ్యూ అటెండ్ అయ్యారు, అటెండ్ అయిన తర్వాత హెచ్ఆర్ నుంచి మీకు కాల్ రావాలి. ఆ కాల్ కోసం ఎదురు చూస్తున్నారు, టెన్షన్ పడుతున్నారు. అలాంటి సమయంలో కూడా మీరు ఈ నెంబర్ని ప్రయత్నం చేయవచ్చు. అలాగే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళాలి, మీ మనసులో ఒక భయము, టెన్షన్ ఉంది. ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు కూడా ఈ నెంబర్స్ని తలుచుకొని వెళ్ళండి. ఖచ్చితంగా మీరు విజయం సాధించడానికి మార్గాలు తెలుస్తాయి. ఈ నెంబర్ని ఎవరైనా ఆడవారైనా మగవారైనా తలుచుకోవచ్చు. ఇది ఆడవారు నర్సు సమయంలో కూడా తలుచుకోవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. మీరు ఏ రోజు నుండైనా ఏ సమయం నుండైనా దీన్ని ప్రయత్నం చేయవచ్చు, అంటే తలుచుకోవచ్చు. మీరు ఎప్పుడు అవసరం అనిపించినా మీ మనసులో ఏది కోరుకుంటే అది నెరవేరడానికి ఈ రెండు నెంబర్స్ని తలుచుకోండి. ఈ ఏంజిల్ నెంబరు చాలా శక్తివంతమైన నెంబర్లు. ఐదు నిమిషాలు ఒక్కొక్క నెంబరు ఐదు నిమిషాలు తలుచుకోండి. మొదటి నెంబర్ వచ్చేసి నాలుగు నాలుగు ఒకటి ఎనిమిది. మళ్ళీ చెప్తున్నాను, నాలుగు నాలుగు ఒకటి ఎనిమిది. రాయటం కాదు, తలుచుకోండి. మీరు ఐదు నిమిషాల సేపు ఈ నెంబర్ తలుచుకోండి. అలాగే రెండో నెంబరు, ఈ నెంబర్ తర్వాత ఒకటి తొమ్మిది ఒకటి మూడు. ఈ నెంబర్ని కూడా ఐదు నిమిషాలు తలుచుకోండి. మళ్ళీ చెప్తున్నాను, రెండోసారి రిపీట్ చేస్తున్నాను. ఈ నెంబర్ ముందనుకోండి, తర్వాత ఈ నెంబర్ అనుకోండి. ఈ రెండు నెంబర్లు కూడా ఒక్కొక్క నెంబర్ని ఐదు నిమిషాలతో తలుచుకోండి. చాలా శక్తివంతమైన నెంబర్లు. మీకు ఈ అద్భుతమైన దైవిక నెంబరు మనసులో తలుచుకోవడం వల్ల మీరు ఏది కోరుకుంటే అది వెంటనే జరిగే మా మార్గాలు తెలుస్తాయి, అద్భుతాలు చూస్తారు, అందులో డౌటే లేదు. ఎందుకంటే చాలా చాలా శక్తివంతమైన నెంబర్లు. ప్రయత్నించండి. అంతకుముందు చేస్తున్నాం గురువుగారు, మిగతా వాటితో పాటు చేయవచ్చా? నిర్భయంగా చేయవచ్చు. మీకు సమయం ఉంటే నిర్భయంగా చేయవచ్చు. ఏ పనైనా పూర్తవడానికి దిశానిర్దేశం మీకు సరిగ్గా తెలియనప్పుడు ఇది చేయడం వల్ల ఆ కోరికలు అనేవి, మనసులో ఉన్న కోరికలు నెరవేరే మార్గం తెలుస్తుంది. ఇది ప్రతిరోజు ప్రయత్నించేయండి. అంటే మధ్యలో గ్యాప్ వచ్చిన ఎలాంటి ఇబ్బంది లేదు, ప్రతిరోజు ప్రయత్నం చేయవచ్చు. అద్భుతమైన ఫలితం ఉంటుంది.
అద్భుతాలు చూస్తారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే కొత్త వీడియోలు మనం మనం ముందు ముందు చా రాబోయే రోజుల్లో కొత్త ఛానల్లో కూడా పెట్టడం జరుగుతుంది. ఆ ఛానల్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ముందు ముందు రోజుల్లో వాటిలో కూడా వీడియోల్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.